Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. అర్జునామృత అరవింద నేత్రే కాదు, ఆయన రాసిన ఏ స్టోరీ కూడా యూట్యూబ్లోనే కాకుండా మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా అప్లోడ్ చేయడానికి వీల్లేదు. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి అర్జునామృతం 164వ భాగం. నవ్వుతూ తననే చూస్తున్న స్వర్ణని చూడగానే కోపంగా లేచి కూర్చున్నాడు ప్రవీణ్. ఉన్న రెండు మెట్లు దిగి తన పక్కనే కూర్చుని, ఏంటి అన్నం తినకుండా ఇక్కడే పడుకున్నావంట అని అడిగింది స్వర్ణ. అదంతా నీకెందుకు, నోరు మూసుకొని లోపలికెళ్ళి తలుపులేసుకో అని కచ్చగా అన్నాడు ప్రవీణ్. నేను తలుపులు వేసుకోవాలనో మూసుకోవాలనో నాకు బాగా తెలుసు, కానీ ముందొచ్చి భోంచెయ్యి. ఏమక్కర్లేదులే, అసలు నేనేం చెప్తున్నానో కూడా వినకుండా వెళ్ళి తలుపులు బిగించుకుని కూర్చున్నావు కదా. నేనేం నీ మీద కోపంతో వెళ్ళలేదు ప్రవీణ్, కానీ నీ గురించి నాకంటే ఎక్కువగా మంగకే తెలుసనిపించింది. నా భర్త గురించి ఎవరో పరాయి మనిషి వచ్చి చెప్తే వినాల్సిన వచ్చింది. అందుకే చాలా బాధగా అనిపించింది. అంటే ఇప్పుడు నేను అది పిలవంగానే ఎగేసుకుంటూ సొల్లు కార్చుకుంటూ దాని వెనక వెళ్తాననుకున్నావా? ఏమో నాకేం తెలుసు. పైగా తను చెప్పింది కదా, తను లేకపోతే నువ్వు అసలు ఉండలేవని. ఉక్రోషంగా, అలా అయితే అంత దెబ్బలతో ఏడుస్తూ కూడా తన పక్కలోకి వెళ్లేవాణ్ణిగా, మూసుకొని కొంపలో ఎందుకున్నట్టు? ఏమో దెబ్బలు నొప్పిగా ఉన్నాయేమో. సరేలే, మన మధ్య ఆ మంక టాపిక్ తీసుకురావడం నాకిష్టం లేదు. రా వచ్చి భోంచెద్దువుగాని. నాకేం అక్కర్లేదు, నువ్వెళ్ళి తిని పడుకో అని కోపంగా అన్నాడు. సరే అయితే అని తను కూడా నెమ్మదిగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. వెళ్తున్న తన వైపే చూస్తూ, వద్దు అనగానే ఎలా వెళ్ళిపోయిందో చూడు. అదే నేను మంచంలో ఉన్నప్పుడు వద్దన్నా నా పనులన్నీ చేస్తూ నా చుట్టూ తిరిగింది. అసలు అలా ఎవరు తిరగమన్నారు? ఇప్పుడు ఇలా పట్టించుకోకుండా ఎవరు వెళ్ళమన్నారు అని తిట్టుకుంటుంటే భోజనం ప్లేట్ తన ఎదురుగా పెట్టింది స్వర్ణ. ప్లేట్ వైపు స్వర్ణ చేతి వైపు కోపంగా చూస్తుంటే, ఏంటలా చూస్తున్నావు, తిను. నాకేమొద్దు. నిజంగానే వద్దా, లేదంటే తినిపించాలా అంటుంటే, ఏం చేయాలో ఇన్ని రోజులుగా చేస్తున్నావుగా, నీకు తెలీదా అని అడిగాడు. కళ్ళు మాత్రం పైకెత్తి, చెప్తేనే కదా తెలుస్తుంది అంది స్వర్ణ. కలిసింటున్న వాళ్ళకి మన అవసరాలు చెప్పాల్సిన అవసరం ఉండదు, ఆటోమేటిక్గా తెలిసిపోతాయి అంటుంటే నవ్వుతూ తన పక్కన కూర్చొని అన్నం కలిపి నోటికందించింది. నవ్వుతూనే నోరు తెరిచి నోట్లో పెట్టించుకొని, సారీ స్వర్ణ, నేను మంగని రమ్మని చెప్పలేదు, ఇది నిజం. తలొంచుకుని, ఒకవేళ వెళ్ళాలనిపిస్తే మళ్ళీ వెళ్తావా ప్రవీణ్ అని బాధగా అడిగింది. లేదు స్వర్ణ, మా అమ్మ మీద ఒట్టేసి చెప్తున్నాను, ఇంకెప్పుడు తన దగ్గరికి వెళ్ళను అంటుంటే సంతోషంతో కళ్ళల్లో నీళ్లొచ్చేశాయి స్వర్ణకి.
నెక్స్ట్ డే ఆఫీస్కి అర్జున్కి ఏ పని చేయాలనిపించలేదు. దానివల్ల ప్రెషర్ ఎక్కువగా ఉంటుందా బావా అని అమృత అడిగిన మాట మైండ్లో పదే పదే తిరుగుతుంటే ఏ పని చెయ్యాలనిపించక పేపర్ వెయిట్ని టేబుల్ మీద రౌండ్గా తిప్పుతూ సీట్లో వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు అర్జున్. బావా నొప్పిగా ఉంది అంటూ కన్నీళ్లతో అమృత అన్న మాట గుర్తురాగానే ఒక్కసారిగా కళ్ళు తెరిచి సీట్లో సరిగ్గా కూర్చుని, ఛ, ఆ రోజు తొందరపడకుండా ఉండాల్సింది అనుకుంటూ తల్లోకి వేళ్లు చొప్పించి కళ్ళు మూసుకోగానే ఆ రోజు పార్టీలో జరిగిందంతా ఒక్కసారిగా కళ్ల ముందు మెదిలింది అర్జున్కి. హమ్మయ్యా, కూల్ డ్రింక్ భలే ఉంది చల్లగా అనుకుని ఇంకో 2 గ్లాసులు తాగి అందరూ వెళ్ళిపోయారు. ఇక్కడుండి నేనేం చేయను, నేను కూడా వెళ్ళిపోతాను అనుకుని ఆ బ్యాగ్ని అటూ ఇటూ ఊపుకుంటూ, మా బావగాడు ఈరోజు ఫస్ట్ టైం నన్ను చూసి స్టాచ్యూలా అయిపోయాడు అనుకుని మురిసిపోతూ బయటికెళ్ళిపోయిన అమృతకి పార్కింగ్ ప్లేస్లో ఎవ్వరూ కనిపించకపోవడంతో, ఇన్ని బండ్లున్నాయి, ఒక్క డ్రైవర్ కూడా లేడు, ఛీ ఏం ఆస్ట్రేలియానో ఏంటో అనుకుంటూ హ్యాండ్ బ్యాగ్ని ఈడ్చుకుంటూ రెస్టారెంట్ నుండి బయటికి రాగానే రోడ్డంతా నిర్మానుష్యంగా ఉంది తప్ప ఒక్క వెహికల్ కూడా కనిపించలేదు. షాంపైన్ దెబ్బకి అప్పటికే కళ్ళు మత్తుగా మూసుకుపోతుంటే అతి కష్టంగా వాటిని తెరుస్తున్న అమృతకి తానెక్కడుందో, ఏం చేస్తుందో, ఎలా వెళ్తుందో ఏమీ తెలియట్లేదు. మత్తుగా నడుస్తూ తూలుతూ రోడ్డు మీద వెళ్తూ, ఛీ ఒక్క ఆటో కూడా రావట్లేదు, ఇదే మా ఊరైతే ఎన్ని ఆటోలు వస్తాయో, ఏ ఆటో రాకపోతే కనీసం మా బావగాడైనా తన సైకిల్లో వచ్చి నన్ను స్కూల్ నుండి తీసుకెళ్లేవాడు. అప్పుడేమో మా అత్తయ్య అన్నం నోట్లో పెడుతుంది, మా బావగాడేమో నన్ను బాగా చూసుకుంటున్నారంటూ కుళ్ళుకుంటాడు. అప్పుడేమో మా మామయ్య వాణ్ణి బాగా తిడతాడు. అప్పుడేమో నేను నవ్వుతాను, వాడు ఉడుక్కుంటాడు. అబ్బా ఎంత బాగుంటుందో అని మత్తులో తననే తనే అనుకుంటూ, ఒరే బావా నాకు నిద్రొస్తుంది, ఇంకా ఎంతసేపు, తొందరగా రా, నడిచి నడిచి కాళ్ళు నొప్పొస్తున్నాయి అంటూ రోడ్డుకి మధ్యలో నడుచుకుంటూ మత్తులో తూగుతూ వెళ్తున్న అమృతకి ఎదురుగా ఏదో పెద్ద వెహికల్ లైట్స్ కళ్ళల్లో పడ్డంతో కళ్ళకి చేతులు అడ్డం పెట్టుకుని నెమ్మదిగా మళ్లీ తెరిచి ఎదురుగా వస్తున్న కారుని చూసి, అరే మా బావ ఈరోజు సైకిల్లో కాకుండా కారులో వస్తున్నాడు అనుకుని తన రోడ్డు మీద ఉందని కూడా మర్చిపోయి కార్ హార్న్ కొడుతున్నా, బావా నేనే వచ్చేస్తా, అక్కడే ఉండు అంటూ ఆ కారుకి అడ్డంగా వెళ్ళబోయింది. క్షణంలో అక్కడికి వచ్చిన అర్జున్ అమృత చేయి పట్టుకుని పక్కకు లాగేయడంతో ఇద్దరూ ఒకరి మీద ఒకరు దొర్లుకుంటూ రోడ్డు పక్కన పడిపోయారు. ఒరేయ్ నీ అబ్బా, ఎవట్రా నువ్వు నా మీద పడ్డావు అంటూ అర్జున్ని హ్యాండ్ బ్యాగుతో ఇష్టం వచ్చినట్టు కొడుతుంటే, ఒసేయ్ ఒసేయ్ నేనే అర్జున్ని, ఇలా కొడుతున్నావేంటి? ఏంటి నువ్వు అర్జున్వా అంటూ పైకి లేచి రెండు చేతులతో కళ్ళు పెద్దవి చేసి పట్టుకుని చూసి, నువ్వు అర్జున్ వేంట్రా, నా బావ చాలా చిన్నగా ఉంటాడు, నువ్వెవడో దారిన పోయేవాడివి, నా బావ కారులో వెళ్ళిపోతున్నాడు, నేను వెళ్తుంటే నన్ను లాగేసి కింద పడేశావు, అసలు ఎవట్రా నువ్వు అంటుంటే, తను మాట్లాడుతుంటే వస్తున్న షాంపైన్ స్మెల్కి కోపంగా, ఏంటి ఫుల్లుగా మందు కొట్టావా అని కోపంగా అడిగాడు అర్జున్. మందా? నేనా? చిచి, నేను ఆరెంజ్ జ్యూస్ తాగాను, ఎంత బాగుందో తెలుసా? తల కొట్టుకుని ఇది ఆరెంజ్ జ్యూస్ అనుకుని షాంపైన్ తాగిందా అనుకున్నాడు. అయినా ఎవడ్రా నువ్వు? నేను నా బావ దగ్గరికి వెళ్తుంటే పక్కకి లాగేశావు. ఎందుకు లాగావు? చూడు వాడు వెళ్ళిపోయాడు. ఏంటి నీ బావ కారులో వెళ్తున్నాడా? ఆ. ఒసే తింగరిదానా, సరిగ్గా చూడవే, నేనే నీ బావని. అర్జున్ని పైనుండి కింద వరకు చూసి గట్టిగా నవ్వుతూ, నువ్వు మా బావవేంట్రా? నీకు నా బావకి చాలా దగ్గర పోలుకున్నాయి. కానీ నువ్వు నా బావ కాదు, నా బావ కొంచెం చిన్నగా ఉంటాడు. ఏంటి చిన్నగా ఉంటాడా? హా, white shirt blue pant uniform వేసుకుని సైకిల్ మీద నా కోసం వస్తాడు అనగానే, ఇది ఇప్పుడు 12 ఏళ్ల వెనక్కి వెళ్ళిందా? కర్మరా బాబు అనుకుని తల కొట్టుకున్నాడు. ఏంట్రా మాట్లాడవు? నువ్వు నా బావవైతే నీ సైకిల్ ఏది? సైకిల్ లారీ కింద పార్క్ చేసి నిన్ను తీసుకెళ్దామని వచ్చా, పద వెళ్దాం అంటూ తన చెయ్యి పట్టుకుని తీసుకెళ్తుంటే ఆ చేతిని విదిల్చి కొట్టి, నువ్వు నా బావవి కాదు, ఎవరో దొంగవి. అబ్బా విసిగించకే, నేనే నీ బావని చెప్తున్నాను కదా. నువ్వు నా బావవైతే నన్నెత్తుకో చూద్దాం. రెండు చేతులు గాల్లో పెట్టి అడగానే అబ్బా అనుకుని ఎత్తుకోబోతుంటే, ఆహా ఇలా కాదు, మరి మా బావకి నేనెప్పుడు ఉప్పెక్కుతా. ఏంటి ఇప్పుడు నేను నిన్ను ఉప్పెత్తుకోవాలా? అవును, అలా అయితేనే నువ్వు నా బావవి, లేదంటే లేదు. కర్మరా బాబు అనుకుని సరే తగలడు అన్నాడు గట్టిగా. చిన్నపిల్లలా హే నేను మా బావకి ఉప్పెక్కుతాను అని అరుస్తూ అర్జున్ వీపున ఎక్కగానే తనని మోసుకుంటూ కార్ దగ్గరికి తీసుకెళ్తుంటే, నువ్వు ఖచ్చితంగా నా బావవేరా అంటూ వెనుక నుండి అర్జున్ రెండు బుగ్గలు లాగుతూ, బావా నిన్నొకటి అడగనా? అడుగు. నీకెందుకు నేనంటే ఇష్టం లేదు అని నేనెప్పుడు చెప్పానే? చెప్పలేదు, కానీ నాకు తెలుసు. ఏంటి నీకు తెలిసింది వంకాయ్? నేనేం చెప్తున్నానో అర్థం చేసుకోకుండా పిచ్చిదానిలా తయారయ్యావు అంటూ నడుస్తూనే వెనుకనున్న తన సీట్ మీద గట్టిగా కొట్టాడు. కోపంగా కిందకి దిగేసి, పోరా నేను నీతో మాట్లాడను, నీతో రాను అంటూ వెనక్కి వెళ్ళిపోతుంటే, నిన్నిలా కాదే అనుకుని తనని ఎత్తుకుని భుజాన వేసుకుని కార్ దగ్గరికి తీసుకెళ్తుంటే, వదలరా వదులు, నేను నీతో రాను, వదలకపోతే నేను చంపేస్తా అంటూ కాళ్లతో ముందు వైపు కొడుతూ వెనుక నుండి అర్జున్ వీపుని పచ్చడి చేస్తుంది అమృత. ఇంచు కూడా వదలకుండా తననలానే పట్టుకుని కారులో పడేసి తను డ్రైవింగ్ సీట్లో కూర్చుని లాక్ చేసేశాడు అర్జున్.